ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్యా. తండ్రి, మేము నిన్నటి వారమే, కానీ నీ కృపచేత ఈ సమయంలో బ్రతికి నీ నామములో ప్రార్థించగలుగుచున్నాము అంటే అది కేవలము నీ కృప కనికరములే తండ్రి. నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. యేసయ్యా, ఈ దినమంతయు తండ్రి ఇది మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి తండ్రి. మా ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై మమ్మల్ని నడిపించండి. మీ నామానికి మహిమకరముగా మేము జీవించుటకు సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవ, ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. అవును యేసయ్య తండ్రి, చక్కటి వాగ్దానం చేత మాతో మాట్లాడారు దేవా, స్తోత్రాలు యేసయ్య. మేము ఎన్నో పరిస్థితుల గుండా మా యొక్క హృదయంలో తండ్రి ధైర్యము లేక వేదనతో బలహీన స్థితులలో ఎన్నోసార్లు వెళ్తున్నప్పుడు నీ వాక్యం చేత దినదినము బలపరుస్తూ ధైర్యపరుస్తూ తండ్రి మూడు వందల అరవై ఆరు రోజులు ధైర్యముగా ఉండండి, భయపడకుడి అని ఏ ఒక్కరోజు కూడా మర్చిపోకుండా తండ్రి మాకు ప్రతిరోజు మీరు మీ ధైర్యాన్ని అనుగ్రహిస్తూ తండ్రి మీ బలమును మీ శక్తిని మాకు అందిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క పరిస్థితి మీరు ఎరిగిన దేవుడవు తండ్రి. వారి స్థితి ఎలా ఉందో మీకు తెలుసు తండ్రి. వారు ఏ విషయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించారో మీకు తెలుసు యేసయ్య. వారి యొక్క ప్రార్థన అవసరతలను మీరు సఫలపరచండి తండ్రి. వారి యొక్క హృదయ వాంఛలను తీర్చండి. వారి హృదయంలో ఉన్న గలిబిడిని, కలవరపాటుతనమును తొలగించి నిబ్బరము కలిగిన హృదయముతో వారు ముందుకు వెళ్ళుటకు మీరు కృప చూపించండి. రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జ్వరాలతో, జలుబులతో, దగ్గులతో తండ్రి, దీర్ఘకాలిక రోగాలైన క్యాన్సర్, పక్షవాయువు, ఎయిడ్స్ లాంటి రోగాలు తండ్రి, మైగ్రేన్ తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, గొంతు సమస్య, థైరాయిడ్, ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు, కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, హార్ట్ సమస్యలు, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, రక్తహీనత తండ్రి, ఇంకా అనేకమైన వింత వ్యాధులతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థికంగా ప్రభా చితికిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆర్థికంగా లేవనెత్తండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని యేసయ్య జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అప్పు బాధల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, అప్పుల నుంచి విడిపించండి తండ్రి. మీరు సహాయం చేయండి. అప్పులు చేసి ప్రభా కట్టలేక నిరాశలో ప్రభా వారి యొక్క జీవితము ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ప్రభా సహాయం చేయండి, లేవనెత్తండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. అప్పు బాధల నుంచి ప్రభా వారికి ఎలా కట్టాలో తండ్రి మీరే సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, గర్భఫలము లేక ఎంతోమంది బిడ్డలు తండ్రి ఎదురు చూస్తుండగా నూతన గర్భఫలమును వారి జీవితాలలో అనుగ్రహించమని, వారి కుటుంబాలలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు. యేసయ్య, శారాకు తొంభై సంవత్సరాలలో మీరు తండ్రి సంతానమును కలుగజేసిన గొప్ప దేవుడవు యేసయ్య. మీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు, సమస్తమును సాధ్యమే గనుక తండ్రి ప్రతి ఒక్కరూ తండ్రి మీరిచ్చే బహుమానము పొందుకొని సంతోషంగా జీవించుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు. కుటుంబాల మధ్య గొడవలచో ఎన్నో కుటుంబాలు తండ్రి వారి యొక్క జీవితాన్ని గొడవలతో, పగలతో, ఈర్ష్యలతో తండ్రి కొనసాగిస్తుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తల మధ్య ఉన్న గొడవలను తొలగించండి. సమాధానము, ప్రేమ కలిగి జీవించుటకు మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, చాలామంది ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో పనులు చేసి విజయము పొందుకోలేక నిరాశ, నిస్పృహలో ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఒంటరిగా ఉండి కృంగిపోతూ కుమిలిపోతున్న, దుఃఖంలో ఉన్న, డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు నూతన పనులను మొదలుపెట్టి ఆ పనులలో విజయము పొందుకొని నీ నామానికి మహిమకరముగా వారు జీవించుటకు మీరు సహాయం చేయండి. మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరంను దయా కిరీటముగా వారికి అనుగ్రహించి ఉన్నారు తండ్రి. ఆ సంవత్సరం అంతయు మొదలుకొని అంతము వరకు మీరే తోడై ప్రతి విషయంలో మీరు వారికి తోడై దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు యేసయ్యా. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై నడిపించండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారికి మంచి ఆరోగ్యంను దయచేయండి. మంచి పరిపాలనను ప్రజలకు అందించుటకు, సమన్యాయ పాలన చేయుటకు మీరు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. మమ్మల్ని, మా కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతయు తండ్రి, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై నీ దక్షిణ హస్తపు నీడలో మమ్మల్ని కాచి కాపాడమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.